ఒరే ఒరే అన్వేషు, బెట్టింగ్ యాప్ల గురించి ఒక ఉద్యమమే చేసావురా. ఆ ఉద్యమం చేస్తున్నప్పుడు నిన్ను ఆహా ఓహో అని మెచ్చుకొని ఆకాశానికి ఎత్తేసిన వాళ్ళే ఈరోజు నిన్ను అతఃపాతాళానికి తొక్కిస్తున్నారంటే ఒక్కసారి ఆలోచించురా. సీతమ్మ గురించి నోరు పారేసుకున్నావు, సీతమ్మ గురించి ద్రౌపదీదేవి గురించి నోరు జారావు అంటున్నావు. సరే, నోరు జారావు అనేది అనుకుందాం, క్షమాపణ చెప్పావు. ఆ క్షమాపణ చెప్పడమైనా సక్రమంగా చెప్పావా? లేదు. అక్కడ కూడా నువ్వు ఎదవ నాటకాలు ఆడావు. గరికపాటి గారిని అంత మాట అన్నావు. మనస్ఫూర్తిగా క్షమాపణ అడిగినా కూడా నిన్ను మన్నించేవాళ్లేమో. అలా కాకుండా దాన్ని ఎటకారంగా మాట్లాడి నేను తప్పు చేసుంటే రక్తం కక్కుకొని చస్తాను, నా క్షమాపణని మీరు అంగీకరించకపోతే మీరు సర్వనాశనం అయిపోతారు, ఏదేదో వాగావు. అంతటితో వదిలావా? ఆంజనేయ స్వామి కల్లోకి వచ్చాడన్నావు. కల్లోకి వచ్చి విఘ్నేశ్వరుడే కాదు సుబ్రహ్మణ్య స్వామిని కూడా నీ యుద్ధంలో భాగం చేసుకో అనేసి నీకేదో ఆయన అభయం ఇచ్చాడని, గైడెన్స్ ఇచ్చాడని, కాషాయం బత్తాయిలతో పోలుస్తాం. కాషాయం అన్నది మన హిందూ మతానికి ప్రతీక అని నమ్ముతాం. అలాంటి కాషాయాన్ని ఏదో ఆరెంజ్ జ్యూస్ అని, బత్తాయిలని, బత్తాయిని బత్తాయితోనే కొట్టాలని, విచిత్రమైనటువంటి నీ మాటలు ఇవన్నీ రోత పుట్టిస్తోందిరా. సీతమ్మ గురించి వదిలేసి నేను చూసుకుంటానని హనుమంతుడు అన్నాడా నీతో? ఏం మాట్లాడుతున్నావురా? రామయ్య జోలికొచ్చినా సీతమ్మ జోలికొచ్చినా హనుమంతుడు విడిచిపెడతాడనుకుంటున్నావా? భారతం చదివానన్నావు, ఉపవాసం ఉండి భారతం చదివాను అన్నావు. మరి భారతం చదివితే అందులో ఉన్నటువంటి నీతి నీకు అర్థం కాలేదారా? భగవంతుడు ఏ పక్షాన ఉన్నాడో నీకు అర్థం కాలేదారా? నిన్ను నువ్వు బ్రహ్మదేవుడితో పోల్చుకుంటావు. చాలందానికి గరికపాటి గారు విష్ణుమూర్తి, చాగంటి గారిని కూడా ఈ వివాదంలోకి లాగుతావు. ఆయన శివుడు, మీ ఇద్దరు కొట్టుకోండి, శివుడు విష్ణువు కొట్టుకోండి అంటావు. నిన్ను నువ్వు బ్రహ్మదేవుడిగా ప్రకటించుకుంటా అన్నావు. అసలు బ్రహ్మ ఎవరో తెలుసా? బ్రహ్మ తండ్రి ఎవరో తెలుసా? పురాణాలు తెలుసు, ఇన్ని శక్తిపీఠాలు తిరిగాను, ఇన్ని పుణ్యక్షేత్రాలు తిరిగాను అంటావు కదా, అసలు బ్రహ్మ ఎవరో తెలుసా? విష్ణువు నాభిలో నుంచి పుట్టినటువంటి వాడే బ్రహ్మ. అంటే బ్రహ్మకు తండ్రి ఎవరో తెలుసా? విష్ణు భగవానుడు. నువ్వు ఇప్పుడు ఏ గరికపాటి గారిని విష్ణు భగవానుడితో పోలుస్తున్నావో ఆ గరికపాటి గారు నీకు తండ్రి సమానులు. అలాంటి ఆయనని ఎంత మాట అన్నావు? ఆయన కాళ్ల మీద పడి క్షమాపణలు అడుగురా. నేను బ్రహ్మని, నేను స్వర్గలోకంలో ఉంటాను, నా దగ్గర రంభ ఊర్వశి మేనకలున్నారు అంటావు. ఏం మాట్లాడతా అన్నావురా? బ్రహ్మ స్వర్గంలో ఎందుకుంటాడురా? బ్రహ్మ బ్రహ్మలోకంలో ఉంటాడు. రంభ ఊర్వశి మేనకలు బ్రహ్మ దగ్గర ఎందుకుంటారా? ఇంద్ర సభలో ఉంటారు.
అన్నీ నాకే తెలుసు అన్నట్లు ఏదో పిచ్చి వాగుడు వాగుతా ఉన్నావు. బీఎస్సీ కంప్యూటర్స్ చదివానన్నావు, అబ్రాడ్లో వెళ్ళి మరుగుదొడ్లు కడిగానన్నావు, పెళ్లి ఆశలతో ఇండియాకి వచ్చాను అది చెడిపోయిందన్నావు, ఎన్నో పుణ్యక్షేత్రాలు ఎన్నో శక్తిపీఠాలు జ్యోతిర్లింగాలు అన్నీ తిరిగానన్నావు 100 రోజుల పాటు. నీకు జ్ఞానం ఇవ్వలేదా? నీకు జ్ఞానం కలగలేదా ఇన్ని తిరిగి? 60,000 రూపాయలతో 4 దేశాలు చుట్టానన్నావు. 4 దేశాలని చుట్టే ఆ క్రమంలో ధర్మదేవత, న్యాయదేవత, కర్మదేవత, అదృష్ట దేవత ఈ నలుగురు నీతో ఉండాలనుకొని వచ్చారా? లక్ష్మీదేవి నీతో ఉందా? అవును, ఎందుకంటే నువ్వు బ్రహ్మని చెప్పుకుంటున్నావు కదా, బ్రహ్మకు తల్లి లక్ష్మీదేవి కదా, అందుకే కరుణించి అంతేనా నువ్వన్న మాట ప్రకారం నువ్వు బ్రహ్మవైతే లక్ష్మీదేవి నీ తల్లే కదా, అందుకే అమ్మ కూడా నిన్ను కరుణిస్తాను అనుకుంటాను. తప్పు చేస్తే కన్న కొడుకును కూడా వధించినటువంటి పురాణం గురించి నీకు తెలియదా? నరకాసురుడు లక్ష్మీదేవికి ఏమవుతాడు? ఎవరి చేతిలో చచ్చాడు? పురాణాల్లో పోయి వెతుకు, తెలుస్తుంది. కన్న తల్లి చేతిలోనే చచ్చాడు నరకాసురుడు. తప్పు చేసిన వాడు రాక్షసుడైనా కొడుకైనా కుక్క చావు చావడం వాస్తవం అన్నది నువ్వు ఎన్నో కథలు చదువుతున్నాను, పురాణాలు చదువుతున్నాను, ఇతిహాసాలు చదువుతున్నాను అంటున్నావు కదా, వెనక్కెళ్ళి చూసి తెలుసుకో. అర్థమైందా? కాషాయాలని బత్తాయిలు, బత్తాయిని బత్తాయితోనే కొట్టాలి అని ఏదో పిచ్చి వాగుడు వాగుతా ఉన్నావు. కాషాయం అన్నది మన హిందూ ధర్మానికి ప్రతీక. నువ్వు నిజంగా హిందువేనా? ఎక్కడో తేడా కొడతా ఉందిరా. నువ్వు ఇండియానే అవమానిస్తా ఉన్నావు. బయట దేశాలు కొత్తకు వింత పాత కొరత పొరుగింటి పుల్లగూర రుచి అన్నట్లు నువ్వు ఇండియా వదిలి విదేశాల్లో ఉన్నంత మాత్రాన ఇక్కడి పప్పన్నం నీకు అంత చేదైందా? అక్కడ శాండ్విచ్లు అంత కమ్మగా ఉందా? ఏంరా మాట్లాడుతా అన్నావు? ఏం ఉపయోగం రా ఇలాంటి మాటల వల్ల? అనవసరమైన నెగటివిటీ తప్ప. నువ్వు కొన్ని మంచి పనులు చేసినావు, కాదనం. ఉద్యమం చేసావు బెట్టింగ్ యాప్స్ పైన, నిజంగా దాన్ని అప్రిషియేట్ చేయాల్సిన విషయమే. ఉద్యమం చేసావు, వాటిపైన వచ్చిన ఆ అమౌంట్ని కూడా పంచిపెట్టేశానని చెప్పుకున్నావు. అవన్నీ కూడా అప్రిషియేట్ చేయాల్సిన విషయాలే. ఇప్పుడు అయ్యప్ప అంటావు, ఆంజనేయ స్వామి అంటావు, రాముడు అంటావు, ఏం మాట్లాడుతా అన్నావురా? ఏం మాట్లాడుతా అన్నావు? నిజంగా తప్పులు మాత్రమే నువ్వు వెతకాలి అనుకుంటే సక్రమమైన మార్గంలో పోరాటం చేయి, మేమందరం కూడా నీకు సపోర్ట్ ఉంటాం. అలా కాకుండా నువ్వు బూతులు తిడుతూ మన కల్చర్ని, మన సంస్కృతిని, మన సనాతనాన్ని, మన ఇతిహాసాలని నువ్వు పిచ్చి వాగుడు వాగుతూ ఎంత ఉద్యమం చేసినా, ఒకవేళ నీ మాటల్లో వాస్తవమే ఉందనుకో, నువ్వు చెప్పే పద్ధతి సరిగ్గా లేదంటే అది ఎవరికి ఎక్కదు. నువ్వు నిజంగా మంచి చేయాలి అనుకున్న వాడివి సక్రమమైన మార్గాన్ని ఎంచుకొని బూతులు మాట్లాడకుండా, ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా, ఆల్రెడీ నువ్వు చేసినటువంటి ఈ అల్లరికి నిజంగా మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్పి నీ ఉద్యమాన్ని ప్రారంభించరా, నీకు మేము సపోర్ట్ ఉంటాం. అంతేగాని ఈ పనికిరాని చెత్తని కంటిన్యూ చేస్తూ లేనిపోని హెడ్డేకు నీకు వద్దు, మాకు వద్దు. ఇండియాలో స్త్రీకి స్వేచ్ఛ లేదు అంటాం. స్వేచ్ఛ లేకుండానైనా ఇంత జరుగుతోంది, స్వేచ్ఛ లేకుండానైనా అంతరిక్షం వరకు ఆడది వెళ్ళగలుగుతోంది. స్వేచ్ఛ లేకుండానైనా కోరుకున్నటువంటి చదువులు చదువుతున్నారు, కోరుకున్న తిండి తింటున్నారు, కోరుకున్న చోటికి వెళ్ళి రాగలుగుతున్నారు, కోరుకున్న వ్యక్తిని పెళ్లి చేసుకోగలుగుతున్నారు, కోరుకున్న రంగాలలో రాణించగలుగుతున్నారు, కోరుకున్న బట్ట కూడా వేసుకుంటున్నాం. కానీ ఎంత స్వేచ్ఛ ఉన్నా ఏది ఎప్పుడు ఎక్కడ ఎలా నడుచుకోవాలి, ఎంత వరకు దాన్ని పరిమితులతో ఉంచుకోవాలన్నది స్వతహాగా మాకు తెలిసి ఉండాలి, లేదా ఇంట్లో పెద్దలు నేర్పించుండాలి, నేర్పిస్తారు కూడా. బరి తెగించిన వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదు. బట్టల విషయంలో స్వేచ్ఛ ఉంది, ఆ స్వేచ్ఛని దుర్వినియోగం చేసుకోకూడదు. బాత్రూంలో ఒకలాగా, బెడ్రూమ్లో ఒకలాగా, పూజ గదిలో ఒకలాగా, వంటింట్లో ఒకలాగా, బయటకు వెళ్ళేటప్పుడు ఒకలాగా అంటూ కొన్ని పరిమితులున్నాయి, కొన్ని పద్ధతులున్నాయి. దాని ప్రకారం నడుచుకుంటే ఆడదానికి గౌరవం ఉంటుంది. అలా కాకుండా నేను బాత్రూముని, బెడ్రూమ్ని, పూజ గదిని, బయట వాకిలిని అన్నిటినీ ఏకం చేసేసి అన్నిటికీ తేడా లేకుండా నడుచుకుంటాను అంటే పరువు పోయేది మా ఆడవాళ్ళకే కదరా. మా ఆడవాళ్ళ గురించి నీకెందుకు చెప్పు. ఏదో పెద్దలు మంచి మాట మాట్లాడారు. ఏ విషయం అయితే కాంట్రవర్సీలో నడుస్తూ ఉంటుందో దాంట్లో తలదూర్చి నీ గుర్తింపు నువ్వు తెచ్చుకోవాలనుకుంటున్నావు, నువ్వు క్యాష్ చేసుకోవాలనుకుంటున్నావు. ఆ డబ్బు మతంతోనే ఈరోజు మాట్లాడుతా ఉన్నావు. వద్దు, ఇది మంచిది కాదు. నువ్వు చేయాలనుకున్నటువంటి మంచి ఏదైనా ఉంది అంటే అది రైట్ వేలో, సక్రమమైన మార్గంలో, బూతులు లేకుండా, ఆల్రెడీ నువ్వు చేసినటువంటి ఈ రచ్చకన్నిటికీ కూడా మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్పి సక్రమమైన మార్గంలో ముందడుగే. నీతిగా, నిజాయితీగా, సక్రమమైన మార్గంలో నువ్వు నిజమైన ఉద్యమాన్ని ప్రారంభిస్తే, అందులో నిజాయితీ ఉంటే మేము కూడా సపోర్ట్ ఇస్తాం. అలా కాకుండా నువ్వు కుక్క బుద్ధి చూపిస్తే తోలు తీస్తాం.
జాగ్రత్త. జై శ్రీరామ్.